Hi friends, Thiru foodies. ఈరోజు మనము మష్రూమ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. మష్రూమ్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చూపించిన విధంగా ఇవి పక్కన పెట్టేసుకొని బియ్యం తీసుకుందాము. బాస్మతి బియ్యం రెండు కప్పులు తీసుకుందాము. మష్రూమ్ని ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ తీసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేయించుకుందాం మనం. ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. అదే గిన్నెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు తగినంత, సాల్ట్ తగినంత, కారం తగినంత. ఈ విధంగా కలుపుకోవాలి. ధనియాల పొడి, కొత్తిమీర, ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలి.
కలుపుకోవాలి. మనం ఇందాక బాస్మతి బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, పొయ్యి మీద పెట్టుకుందాం. బిర్యానీ దినుసులు, సాల్ట్ తగినంత, బిర్యానీ ఆకు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని పొయ్యి కట్టేసుకోవాలి. బిర్యానీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. బిర్యానీ పలుచగా లేయర్లా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ బిర్యానీ ఒక లేయర్ వేసుకుందాం. కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ మళ్ళీ వేసుకుందాం. నెయ్యి వేసుకుందాం. కలర్ వేసుకుంటున్నాం. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని కట్టేయాలి. బిర్యానీ ఉడికేసింది. పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది. బౌల్లోకి తీసుకొని మష్రూమ్ బిర్యానీ రెడీ. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Please like and share, subscribe చేయండి.